Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలు ఏంటో చూద్దాం. నాంపల్లి ఎగ్జిబిషన్ మైదానంలో హర్యానా మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ కుమార్తె విజయలక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించిన అలై బలై కార్యక్రమానికి పలువురు ప్రముఖులు హాజరయ్యారు. ప్రతి సంవత్సరం దసరా పండుగ ముగిసిన మరుసటి రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. తెలంగాణ ఉద్యమం సమయంలో రాజకీయ నాయకుల మధ్య ఐక్యతను పెంపొందించే లక్ష్యంతో దత్తాత్రేయ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ రోజు అలై బలై కార్యక్రమానికి హాజరైన అతిథులకు దత్తాత్రేయ కండువాలు వేసి సాదరంగా ఆహ్వానించారు. కార్యక్రమంలో మాజీ ఉపరాష్ట్రపతి Venkaiah Naidu, Telangana governor Jishnu Dev Varma, supreme court retired ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ, తెలంగాణ మంత్రి Komatireddy Venkatareddy, B J P M P doctor K Laxman, cine నటులు నాగార్జున, బ్రహ్మానందం, ఏపీ ఎమ్మెల్యే సుజనా చౌదరి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వెంకయ్యనాయుడు మాట్లాడుతూ వేష భాషలు వేరైనా మనమంతా భారతీయులమేనని భావనతో ముందుకు సాగుతున్నామని అన్నారు. అందరం ఐక్యంగా ఉండాలనే సదుద్దేశంతో అలైబలై కార్యక్రమం కొనసాగుతుందని ఆయన పేర్కొన్నారు. దసరా పండుగ, గాంధీ జయంతి ఒకే రోజు రావడంతో తెలంగాణ మద్యం అమ్మకాలు సరికొత్త రికార్డు సృష్టించాయి. పండుగకు ముందు రోజు రెండు రోజుల్లోనే ఏకంగా నాలుగు వందల పంతొమ్మిది కోట్ల విలువైన మద్యం అమ్ముడుపోయిందని రాష్ట్ర ఎక్సైజ్ శాఖ అధికారికంగా వెల్లడించింది. సాధారణ రోజులతో పోలిస్తే ఇది భారీ పెరుగుదల అని వారు తెలిపారు. ఎక్సైజ్ శాఖ విడుదల చేసిన గణాంకాల ప్రకారం సెప్టెంబర్ ముప్పైన అత్యధికంగా మూడు వందల ముప్పై మూడు కోట్ల విలువైన మద్యం విక్రయాలు జరిగాయి. ఆ తర్వాత అక్టోబర్ ఒకటవ తేదీన మరో ఎనభై ఆరు కోట్ల మద్యం అమ్మకాలు నమోదయ్యాయి. వాస్తవానికి సెప్టెంబర్ ఇరవై ఆరు నుంచే రాష్ట్రంలో మద్యం కొనుగోళ్లు రెట్టింపైనట్లు అధికారులు పేర్కొన్నారు. నిన్న గాంధీ జయంతి సందర్భంగా ప్రభుత్వం మద్యం దుకాణాలకు సెలవు ప్రకటించింది. అదే రోజు దసరా పండుగ కూడా ఉండడంతో మందుబాబులు ఒకరోజు ముందుగానే పెద్ద ఎత్తున మద్యం కొనుగోలు చేశారు. ఈ కారణంగా అక్టోబర్ ఒకటవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైన్ షాపులు, లిక్కర్ మార్ట్ల వద్ద విపరీతమైన రద్దీ కనిపించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈ రోజు ఏపీ సచివాలయంలో మంత్రివర్గ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై కేబినెట్తో సీఎం చంద్రబాబు చర్చించారు. ఈ భేటీలో ఇరవై ఒక్క అంశాలపై మంత్రి మండలిలో మాట్లాడారు. కాగా land investor for technical hubs lift policy రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది అనుబంధ ప్రతిపాదనలకు మంత్రివర్గం ఆమోదం తెలిపినట్టు తెలుస్తోంది. అలాగే జలవనరుల శాఖకు సంబంధించిన వివిధ పనులను గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని కేబినెట్.
ఉత్తరాంధ్ర జిల్లాలను భారీ వర్షాలు, వరదలు అతలాకుతలం చేశాయి. ఈ ప్రకృతి విపత్తు కారణంగా వేర్వేరు ఘటనలో నలుగురు వ్యక్తులు ప్రాణాలు కోల్పోవడం తీవ్ర విషాదాన్ని నింపింది. ఈ పరిణామాలపై ముఖ్యమంత్రి చంద్రబాబు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. తక్షణమే ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించి పరిస్థితిని సమీక్షించారు. మృతుల కుటుంబానికి నాలుగు లక్షల చొప్పున నష్టపరిహారం అందించాలని ఆదేశించారు. విశాఖపట్నం నగరంలో కంచరపాలెంలో ఒకరు, శ్రీకాకుళం జిల్లా మందసలో ఇద్దరు, పార్వతీపురం మన్యం జిల్లా కురుపాలెంలో మరొకరు వర్షాల కారణంగా మృతి చెందినట్లు అధికారులు సీఎం దృష్టికి తీసుకెళ్లారు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల కలెక్టర్లతో ఆయన వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడి క్షేత్రస్థాయి పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. ఆపరేషన్ సింధూర్ అనంతరం కాల్పుల విరమణ కోసం పాకిస్తానే భారత్ను అభ్యర్థించిందని, ఇందులో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రమేయం ఏమీ లేదని భారతీయ వాయుసేన chief air chief marshal A P Singh శుక్రవారం స్పష్టం చేశారు. ఈ ఆపరేషన్లో పాకిస్తాన్కు చెందిన అమెరికా తయారీ ఎఫ్ సిక్స్టీన్, చైనా తయారీ జే సెవెంటీన్ విమానాలు కూల్చివేసినట్లు ఆయన సంచలన విషయాలు వెల్లడించారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో అమాయక పౌరులపై జరిగిన ఉగ్రవాద దాడికి ప్రతీకారంగానే ఆపరేషన్ సింధూర్ చేపట్టామని ఏపీ సింగ్ తెలిపారు. ఈ చర్యలో భాగంగా పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని తొమ్మిది ఉగ్రవాద శిబిరాలను లక్ష్యంగా చేసుకుని విజయవంతంగా ధ్వంసం చేశామని అన్నారు. భారత సైనిక శక్తిని, ఖచ్చితత్వాన్ని ప్రపంచం మొత్తం చూసిందని ఆయన వ్యాఖ్యానించారు. తమిళనాడులోని కరూర్లో టీవీకే పార్టీ నిర్వహించిన ప్రచార ర్యాలీలో జరిగిన తొక్కిసలాట ఘటనపై సీబీఐ దర్యాప్తు కోరుతూ సినీ నటుడు విజయ్ దాఖలు చేసిన పిటిషన్ను మద్రాస్ హైకోర్టు కొట్టివేసింది. ఈ పిటిషన్పై మదురై బెంచ్ విచారణ జరిపింది. ఈ సందర్భంగా ధర్మాసనం విజయ్, ఆయన పార్టీపై ఆగ్రహం వ్యక్తం చేసింది. కరూర్ ఘటనపై పోలీసుల దర్యాప్తు ఇంకా ప్రారంభ దశలో ఉందని గుర్తు చేసింది. ఈ సమయంలోనే సీబీఐ దర్యాప్తు కోరడం సముచితం కాదని పేర్కొంది. కోర్టులను రాజకీయ వేదికలుగా మార్చవద్దని హితవు పలికింది. ఇదే అంశంపై సీబీఐ దర్యాప్తు కోరుతూ బీజేపీ న్యాయవాది జీఎస్ మణి దాఖలు చేసిన పిటిషన్ను కూడా కోర్టు కొట్టివేసింది. విచారణ సందర్భంగా కోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. భవిష్యత్తులో నిర్వహించే బహిరంగ సభలు, సమావేశాల్లో తాగునీరు, పారిశుద్ధ్య సౌకర్యాలు, అంబులెన్స్ సేవలు వంటి ప్రాథమిక సౌకర్యాలను తప్పనిసరిగా ఏర్పాటు చేయాలని పేర్కొంది. ప్రజల ప్రాణాల రక్షణకు తొలి ప్రాధాన్యం ఇవ్వాలని సూచించింది. ఈ క్రమంలో ప్రామాణిక నిర్వహణ విధాన నిబంధనలు రూపొందించే వరకు హైవేలపై ఏ రాజకీయ పార్టీ సభలను పోలీసులు అనుమతి ఇవ్వరని తమిళనాడు ప్రభుత్వం కోర్టుకు తెలియజేసింది.
మధ్యప్రదేశ్ రాష్ట్రంలో టమాటా వైరస్ రూపంలో ఓ కొత్త ఆరోగ్య సంక్షోభం తల్లిదండ్రులను తీవ్ర ఆందోళనకు గురిచేస్తోంది. ప్రధానంగా పాఠశాలలకు వెళ్లే చిన్నారులే లక్ష్యంగా ఈ వైరస్ శరవేగంగా వ్యాపిస్తుండడం కలకలం రేపుతోంది. ఆగస్ట్, సెప్టెంబర్ నెలల వ్యవధిలో భోపాల్, ఇండోర్, జబల్పూర్ వంటి ప్రధాన నగరాల్లో రెండు వందలకు పైగా కేసులు వెలుగు చూడడం పరిస్థితి తీవ్రతను తెలియజేస్తోంది. వైద్యులు దీనిని హ్యాండ్ ఫుట్ మౌత్ డిసీజ్ రకంగా గుర్తించారు. ముఖ్యంగా ఆరు నుంచి పదమూడు సంవత్సరాల వయసున్న పిల్లలలో ఈ వ్యాధి ప్రభావం అధికంగా కనిపిస్తుండగా రాష్ట్ర వ్యాప్తంగా యాభైకి పైగా పాఠశాలల్లో క్లస్టర్ కేసులుగా ఇది బయటపడింది. వర్షాకాలం అనంతరం వాతావరణంలో పెరిగిన వేడి, తేమ ఈ వైరస్ వ్యాప్తికి మరింత ఆజ్యం పోస్తున్నాయని నిపుణులు విశ్లేషిస్తున్నారు. దక్షిణాసియా రాజకీయ సమీకరణలను మార్చేసే కీలక పరిణామం చోటు చేసుకుంది. ఆఫ్ఘనిస్తాన్ పాలిస్తున్న తాలిబాన్ ప్రభుత్వ విదేశాంగ మంత్రి ఆమీర్ ఖాన్ మత్తాకి ఈ నెల తొమ్మిదిన భారత్ పర్యటనకు రానున్నారు. రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో తాలిబాన్లు అధికారాన్ని చేజిక్కించుకున్న తర్వాత ఆఫ్ఘన్ నుంచి ఓ ఉన్నత స్థాయి నేత భారత్కు రావడం ఇదే ప్రప్రథమం. ఈ పర్యటన భారత్ తాలిబాన్ల మధ్య కొత్త అధ్యాయానికి నాంది పలుకుతోందని, అదే సమయంలో పాకిస్తాన్కు దౌత్యపరంగా గట్టి ఎదురుదెబ్బ అని అంతర్జాతీయ నిపుణులు విశ్లేషిస్తున్నారు. ముత్తాకి పర్యటనకు ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి సైతం ఆమోదం తెలిపింది. ఆయనపై ఉన్న అంతర్జాతీయ ప్రయాణ ఆంక్షల నుంచి తాత్కాలికంగా మినహాయింపునిచ్చింది. దీంతో ఆయన ఈ నెల తొమ్మిది నుంచి పదహారు వరకు ఢిల్లీలో పర్యటించనున్నారు. పదిన ఇరు దేశాల మధ్య కీలక ద్వైపాక్షిక సమావేశం జరగనుంది. ఈ పర్యటన కోసం గత జనవరి నుంచే భారత్ అధికారులు తెర వెనుక చర్చలు జరుపుతున్నారు. ఇండో అమెరికన్లు అమెరికాలోని విశ్వవిద్యాలయాలకు భారీగా విరాళాలు అందజేస్తున్నట్లు ఒక నివేదిక ద్వారా వెల్లడైంది. ఇండియాస్పోరా సంస్థ, బోస్టన్ కన్సల్టింగ్ గ్రూప్ సంయుక్తంగా రెండు వేల ఇరవై నాలుగు ఇంపాక్ట్ రిపోర్ట్ పేరుతో ఈ నివేదికను రూపొందించాయి. అమెరికా ఉన్నత విద్యా వ్యవస్థను భవిష్యత్తు అవసరాలకు అనుగుణంగా తీర్చిదిద్దడంలో భారతీయుల విరాళాలు ఏ విధంగా తోడ్పడుతున్నాయో ఈ నివేదిక వివరిస్తోంది. తమ కెరీర్ ప్రారంభానికి తోడ్పాటునందించిన కళాశాలల అభివృద్ధికి అనేక మంది ఇండో అమెరికన్లు విరాళాల రూపంలో సహాయం చేస్తున్నారని ఇండియాస్పోరా చైర్మన్ ఎంఆర్ రంగస్వామి తెలిపారు. అందరికీ సమాన అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో వారు విరాళాలు అందిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తల్లో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.